యథాశక్తి పార్వతీ పరమేశ్వర జ్యోతిస్వరూప ఉమామహేశ్వర జ్యోతిర్లింగ అర్చన ఆఖ్యం కర్మ కరిష్యే. నీళ్ళు అక్షతలు వదిలిపెట్టేసేయమ్మ. ఆదౌ నిర్విఘ్నత సిద్ధ్యర్థం మహాగణాధిపతి ప్రార్థనాపూర్వక నమస్కారం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీద సాదనం. అగరబత్తి ఉంది కదా, దాన్ని ఒక్కసారి ఆ పక్కన నూనె అగరబత్తి తీసుకొని ఆ పక్కన ప్రమిదలో ఒకసారి ముంచమ్మ నూనెలో. ఇప్పుడు దాన్ని వెలిగించుకో. ఒక్కసారి ఒక్కటి వెలిగించి ఒక దీపం వెలిగించి ఇంకందరికీ అగరబత్తులు ఇచ్చేస్తాయి. చేయి జాగ్రత్త. మధ్యలో వెలిగించేసే ఫస్ట్, అంతే రైట్. అమ్మ అందరు అగరబత్తీలు తీసుకోండి. ఒక్కసారి అట్లా నూనెలో ముంచి వెలిగించారనుకోండి, ఒక 2 నిమిషాలు ఆగుతుంది అగరబత్తి. నూనెలో ముంచి వెలిగించండి అమ్మ. జాగ్రత్త జాగ్రత్త అమ్మ. కింద తడిసిన అగరబత్తీలు ఉన్నట్టున్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ తడిసిన అగరబత్తులే ఉన్నట్టున్నాయి చూడండి పక్కనే. లేకపోతే ఇక్కడ నూనె కింద ఆల్రెడీ పడింది, దాంట్లో ఒకసారి దొర్లించండి దాన్ని.
దీపాలు పెడుతున్నారు, పరుగులు పెట్టమాకండి, ముట్టుకోవద్దు, చూసుకోవద్దు.
వెలిగించేసేయండి. చాలా అంతే, అటు ఇచ్చేసేయండి, వెలిగించండి. వెలిగించేసుకోండి. అగ్గబెట్టితో అగరబత్తి వెలిగించండి, అగరబత్తితో లింగాలన్నీ వెలిగించండి. ఇక్కడ అక్కడ ఓంకారం కూడా. ఏం లేదు, నూనెలో ముంచితే కాసేపు ఆగుతుంది అగరబత్తి.
ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్ పట్టుకోండి. అప్పుడు చేయి కాదు,
అట్లా కూడా బాగానే ఉంటుంది, మంచి ఆలోచన అది కూడా. అవును, అది కూడా మంచి ఆలోచన.
అగరబత్తి ఆగదమ్మా. ఇది పట్టుకొని వెలిగించు. ఇది అందరూ ఒక్కొక్కటి ప్రమిద పెట్టుకొని వెలిగించండి. ప్రమిదతో వెలిగించండి, అగరబత్తితో కాకపోతే. మిగిలింది అక్కడ పెట్టండి. చివరి ప్రమిద తీసుకొని
గాలి వస్తుంది.
ఇది ఆల్రెడీ మన ఇంట్లోనే ఉంది కదా గోపాల్, అది ఆల్రెడీ ఇక్కడ మన ఇంట్లోనే పడుకుంది కదా ఇప్పుడు.
కష్టపడి పెట్టిన పిల్లాడు నువ్వు వెలిగించావా? అసలు పుణ్యం నీకే, మేము ఊరికే స్టైల్ గా వెలిగిస్తాం అంతే.
పుట్టినరోజు కూడా
ఎంత వెలిగించాలి.
తేజరామ
పిల్లాడు మంచి పని చేశాడు. వాళ్ళు
ఫస్ట్ లోపల పెట్టాలి.
ఫస్ట్ లోపల వెలిగించండి, బయట వెలిగిస్తున్నారు అందరూ. బయట వెలిగిస్తే ఇంకా లోపలికి వెళ్ళలేరు.
ఫస్ట్ లోపల వెలిగించాలి.
వెళ్తారా?
స్వాతి దీపం తీసేసుకున్నావు, కొంది తీసేసుకో, వెలిగించింది. అది అంతసేపు అవ్వదు, ఎన్నెన్ని వెలిగిస్తావు. ఒక కొంది చేసుకునేది వెలిగించేసామంటే సరిపోతుంది ఫాస్ట్.
బ్లాక్
మీరు వెలిగించండి లోపల.
బ్లాక్
లక్ష్మి గారు మీరు వెలిగించండి.
చేతులు జాగ్రత్త అమ్మా.
తేజు వెలిగించు. వర్షిత్ రా వరు రెండు వెలిగించు. చరణ్ కూడా రమ్మనవే. వర్షిత్.
వెలిగించండి,
కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమామి సదా శివలింగం దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం సంవసహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కనకమహామణిభూషితలింగం
ఫణిపతివేష్టితశోభితలింగం
దక్షసుయజ్ఞవినాశనలింగం
తత్ప్రణమామి సదా శివలింగం.
లోపల వెలిగించాల్సి ఉంది, బయట వెలిగిస్తే
జాగ్రత్త అమ్మా.
సంచిత పాప
వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
గురుసురవరదళోపరివేష్టితలింగం
సర్వసముద్భవ
అష్టదరిద్ర
వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
గురుసురవర
పూజితలింగం
లోపల వెలిగించండి.
పరమపదం పరమాత్మకలింగం
తత్ప్రణమామి
సదా శివలింగం.
నేను వీడియో తీస్తున్నాను మొత్తం.
పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి
ఇది టైమర్ ఎట్లా పెడుతుంది?
ఏం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, వెలిగించండి అంతే చాలు.
ప్రిమేదల కుంకుమ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
చంద్రశేఖర
యూట్యూబ్ పెట్టండి, గుర్తు రాకపోతే మళ్ళీ తప్పులు పడుతుంది.
ఏకాదశిగా విష్ణుమూర్తి కూడా పాడతారు. ఏకాదశి
మా అబ్బాయి బర్త్డే.
చండీ చేసుకున్నాను, లలిత చదవలేదు.
శివాయ చర్చితాయ శివాయ. దాత్రేష్ కాలభైరవాష్టకం.
అదైనా పర్లేదు, పెట్టచ్చు, పెట్టేసేయండి, ఏం కాదు, పెట్టేసేయండి.
పవర్ఫుల్ ఉంటుంది మంచిగా.
నాకు ఫోన్ చేస్తే ఎవరైనా అదే సౌండ్ వస్తుంది.
వర్షిత్ దాత్రేష్ పిలిచావా?
ఒకటి తీసుకెళ్ళండి, వాడిని పిలిచి మీ ఇద్దరు ఓం వెలిగించండి.
అమ్మా ఇక్కడ ముందు ఎలగట్లే చూడండి మధ్యలో.
నాన్న ఇది తీసుకొని వెళ్ళండి ఒకటి. తీసుకెళ్ళండి, ఓం వెలిగించండి. తేజు వెళ్ళండి అటు, ఓం వెలిగించండి పిల్లలు. చిన్నగా.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
వీళ్ళు ఓం వెలిగించండి. బ్లాక్ అయిపోయి లోపలనే ఉన్నాయి.
ఇట్లాంటి ఒకటి తీసుకుని వెళ్ళినా నిజమా?
ఏమండి ఇది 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 అదే రెండు పెట్టాలి.
లోపలివి ఒకటి తీసుకొని మీరు
రెండు పెట్టాలి. కుంతితో ఇది ఎక్కువసేపు పడుతుంది. నేను అగరబత్తితో నాకు ఈజీగా అయిపోయింది.
అగరబత్తి నాకు వెలగట్లా.
కుంది కాలు చెయ్యి కాలుతుంది కుంది. అందుకనే అగరబత్తి.
జాగ్రత్త, సెగ తగులుతుంది, జాగ్రత్త.
ఏది కావాలంటే అది తీసుకో. లోపలికి వెలిగించు.
ఈ లైట్స్ ఆఫ్ చేసి ఒక్కసారి ఫోటో తీయండి.
అది మొత్తం అయిన తర్వాత మొత్తం అవ్వాలి, లేకపోతే వెలిగించేవన్నీ ఆగిపోతాయి మధ్యలో కనిపించక సరిగ్గా.
అవునా? అవునులేండి.